హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. Friends, present మేము ఇక్కడైతే పోరండ్ల village, Maheshwar mandal, Rangareddy district, Telangana state ఆ ప్రాంతంలో అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడున్న ఈ ఈ ఫార్మర్ పేరు మాణిక్యం గుప్తా అండి. ఈయన ఈయన రీసెంట్గా డిస్క్ ఈ డిస్క్ రోటోవేటర్ని అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. మన ఛానల్లో చాలామంది ట్రాక్టర్ వీడియోస్ కింద రోటోవేటర్స్ గురించి వీడియో చేయమని చాలామంది కామెంట్స్లో అయితే అడిగారు. ఈ రోజు అయితే మనం అటు మెత్తని పొలంలోనే అదేవిధంగా గట్టి పొలంలో కూడా దున్ని అయితే చూద్దాం. ఇది ఇతని కల్టివేటర్ దగ్గర నుంచి డిస్కు రోటోవేటర్స్, పన్నెండు డిస్కులు, డబుల్ డిస్కులు అన్నీ ఉపయోగించిన అనుభవం ఉంది. ఈ అన్నిటినీ కాకుండా ప్రత్యేకించి ఈరోజు ఈ డిస్క్ రోటోవేటర్ని తీసుకోవడం గల కారణం ఏంటో కూడా తెలుసుకుందాం. ఎక్కడ కొన్నారు, ఎంత ధర పడింది, ఎటువంటి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారని చెప్పి ఈ అమ్మిన వాళ్ళు చెప్పడం జరిగిందో అన్ని విషయాలు ఈయనతో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ ఫీల్డ్ యొక్క ఒక్క ఫార్మర్ ఇది దున్నేటప్పుడు కూడా చుట్టుపక్కల వేరే కొత్త ఫార్మర్స్ కూడా వచ్చి చూడడం అయితే జరిగింది. కొత్త మిషన్ కదా, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది రైతులకి. అందుకని ఇది ఎలా పనిచేస్తుంది, దీని తీరు ఏంటి అని చెప్పి వేరే రైతులు కూడా చూడడం అయితే జరిగింది. ఇటు సైడ్ పక్కనే ఉన్నారనమాట. ఇప్పుడున్న ఈ పొలం దున్నించుకున్న ఫార్మర్ రివ్యూతో పాటు చూడడానికి వచ్చిన మరో యొక్క అనుభవం గల రైతులు ఇంటర్వ్యూ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నమస్కారం అండి.
నమస్కారం సురేష్ గారు.
మన ట్రాక్టర్ విషయాల్లో కల్టివేటర్ దగ్గర నుంచి నేను మీకు అంటే మీరే చెప్పండి ఏం వాడారో.
నేను కల్టివేటర్ వాడినా, ప్లవ్ వాడినా, మామూలు డిస్కు డిస్కులు వాడినా, మామూలు నార్మల్గా. ఇప్పుడు పీటీఓ షాఫ్ట్కు అటాచ్ ఉంటుంది కాబట్టి రోటోవేటర్ టైప్ డిస్క్ వచ్చింది కాబట్టి డిస్క్ తీసుకున్నాను.
మీకు జాండీర్ బండికి ఆల్రెడీ రోటోవేటర్ కూడా ఉంది.
ఉన్నది రోటోవేటర్
మీకు ఆల్రెడీ రోటోవేటర్ కూడా ఉంది. రోటోవేటర్ కూడా ఉండగా ఈ డిస్క్ రోటోవేటర్ని ఎందుకు కొనుగోలు చేశారు?
రోటోవేటరు రోటోవేటర్కు దీనికి తేడా ఏంటంటే, మనకు రోటోవేటర్ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు డిస్కులతోనైతేనేమో పొలాన్ని తిరిగేస్తుంది, రోటోవేటర్ ఏమో గడ్డిలో జామాయకము, లోడ్ తీసుకోవడము అలాంటివి జరిగినాయి చూసిన. అది చూసి దీన్ని కొత్తగా తీసుకున్న డిస్క్ రోటోవేటర్ చూసినట్టు వీడియోలో, దీన్ని బట్టి తీసుకొస్తామని తీసుకొని చూస్తే కల్టివేటర్ కన్నా రోటోవేటర్ కన్నా బాగానే పనిచేస్తుంది ఇది.
అంటే కల్టివేటర్ రోటోవేటర్ కన్నా ఇది బాగుంది ఇప్పుడు మీరు సుమారు తీసుకున్న ఒక వారం రోజులు అయింది.
బాగుంది. వారం రోజులు
ఆల్రెడీ బయట ఫీల్డ్లో దున్నిన అనుభవం కూడా మనకు వచ్చింది.
ఉన్నది,
అంటే మనకి రైతు పరంగా అనుభవం ఉన్న ఈ డిస్క్ రోటోవేటర్ పట్ల ఒక వారం రోజుల ఎక్స్పీరియన్స్ అయితే మీకైతే ఉంది.
వారం రోజులు
ఈ వారం రోజుల్లో నాలుగైదు రకాల పొలాలు కూడా దున్నే ఉంటారు మీరు. అంటే అన్నీ ఒకే ఒకే స్వభావం కలిగిన నేలలు అయితే ఉండవు కదా.
ఉండవు.
జనరల్గా డిస్క్ రోటోవేటర్ అంటే చాలామంది రైతులకు వచ్చే అనుమానం ఏంటంటే రేగడి పొలాల్లో కానీ సన్నపాటి రాళ్ళు రప్పలు ఏమన్నా ఒక వన్ ఇంచు టూ ఇంచెస్ రాళ్ళు ఉన్న పొలాలు, గేవలి మొర ఉన్న పొలాల్లో కూడా డిస్క్ రోటోవేటర్ దున్నితే సరిగా పని చేయదేమో మనకు కొంతమంది అపోహలు అయితే వ్యక్తం చేస్తూ ఉంటారు. మీ దున్నిని ఈ వారం రోజుల ఎక్స్పీరియన్స్లో మీకు ఎలా అనిపించింది ఒక ట్రాక్టర్ ఓనర్గా?
రాళ్ళు రాళ్ళు ఉన్నా కానీ రోటోవేటరు రాళ్ళు ఉంటేనేమో రోటోవేటర్ పనులు ఇరిగిపోతాయండి, ఇవేమో రాళ్ళ పైనకి వెళ్ళి వెళ్ళిపోతుంది. చిన్న ప్రాబ్లం అయితే ఏం లేదు.
అంటే దీనికి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు,
ఇప్పుడు ఈ వారం రోజులు అయితే చూసినా రాళ్ళు కూడా తగిలినాయి మాకు.
అవును.
అది చూస్తే కూడా ఏం కాలేదు, పైకెక్కి వెళ్ళిపోతుంది.
ఇది రాళ్ళ మీదకి వెళ్ళి పైకి ఎక్కి వెళ్ళిపోతుంది. మనకి ఇది వరకు రెండు డిస్కులు ఉండే మీ దగ్గర, ఆల్రెడీ మన తోటలో కూడా దున్నాము.
అవును,
ఆ టైంలో మనకి ఎంతంత రాళ్ళు ఈ డిస్క్ మధ్యలో అడ్డం పడిపోతే గడ్డపారలతో తోసి తీసేవాళ్ళం కదా,
అదొకటి మనకు గడ్డి ఉంటే కూడా మధ్యలో జామ్ అయ్యేది, దానికి రెండు పెంకల మధ్యలో జామ్ అయ్యేది.
ఆ రెండు పెంకల మధ్యలో జామ్ అయ్యేది. దీన్ని ఇప్పుడు మీరు ఎన్ని డిస్కులు తీసుకున్నారు? ఇది ఏడు డిస్కులు అయితే తీసుకున్నారు.
ఇప్పుడు ఏడు డిస్కులు తీసుకున్నానండి.
ఇప్పుడు మీకు ఇందులో మనకి దానికిలాగా మధ్యలో రాళ్ళు కానీ గడ్డి కానీ అడ్డుపడుతుందన్న భయం ఏం లేదా?
ఇప్పుడైతే ఇప్పుడైతే ఏం తగలలేదు, అడ్డుపడిన అయితే లేదండి.
కనుక మనకి డిస్క్ డిస్క్ మధ్యలో వేరే సపోర్ట్స్ కూడా ఇచ్చారు, ఏదో క్లీన్ చేయడానికి ఉన్నట్టుంది.
ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఇవి ఉన్నాయండి పట్టీలు.
అవునవును,
ఈ పట్టీలు ఉంటే మనకు ఏదైనా గడ్డి ఏదైనా తగిలినా కానీ దానికి తగిలి ఊసిపోతుంది, ఊసిపోతుంది.
తగిలైతే ఊసిపోతుంది మనకైతే. ఇందులో అడ్డం పడుతుందనే ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
లేదండి, ఇప్పటికైతే లేదండి.
ఇప్పుడు మీరు కల్టివేటర్కి దీనికి డిఫరెంట్ అయినా చెప్పగలుగుతారా?
కల్టివేటర్ ఏంది అంటే పచ్చిగా పొలం ఉన్నప్పుడు దున్ననీకి రాదు, గడ్డి అనేది కుప్పలు కుప్పలు పడి మనకు దున్నకానికి అవకాశం లేదండి. దీన్ని డిస్కులతో కొడితే ఆ గడ్డిని అనేది తిరిగా పక్కకు పడేస్తుంది, ఇక్కడ తట్టడం కూడా లేదు. ఇది దాని
ఇప్పుడు మీకు నేను వీడియో స్క్రీన్ మీద క్లిప్స్ అయితే ఇస్తాను. ఇప్పుడు మేమున్న ఈ ఫీల్డ్ వచ్చేటప్పుడు ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఇంచుమించుగా నాకు ఈ హైట్ ఉంది చూడండి, ఈ నడుము హైట్ గడ్డి ఉంది ఇందులో. ఇప్పుడు మేము నుంచున్న దాంట్లో అక్కడక్కడ ఎక్కువ ఎక్కువ గడ్డి ఉందన్నమాట. గడ్డి మొత్తం మీకు బాగా నీట్గా అయితే పనిచేసింది. పనంతా అయ్యేంత వరకు మూడు గంటల సేపు ఇక్కడ వెయిట్ చేసిన తర్వాతనే వీడియో అయితే స్టార్ట్ చేసాం అనమాట. మీకు విజువల్స్ కూడా చూడొచ్చు స్క్రీన్ మీద. చాలా వరకు గడ్డిని మొదటి దుక్కులోనే ఈ సాగులో లేదనమాట. ఈ మధ్యకాలంలో సాగులో లేదు ఈ పొలం, అయినా కూడా చాలా బాగా వరకు పనిచేసింది. అయితే నా కళ్ళతో నేనైతే చూశాను, మీకు కూడా స్క్రీన్ మీద అయితే చూపిస్తున్నాను ఆల్రెడీ. ఇప్పుడు మరి కల్టివేటర్ కన్నా చాలా బెటర్ అని చెప్పి చెప్పారు. అంటే చిక్కుపడడం, జామ్ పడడం, అటు డ్రైవర్కి కూడా రిస్క్. అంటే మధ్య మధ్యలో చిక్కుపడినప్పుడు బండి ఆపుకోవాలి, దిగాలి. ఈ టైం అంతా ఫార్మర్కి లెక్క కౌంట్ అవుతానే ఉంటుంది. మనం ఐదు నిమిషాలు దిగి క్లీన్ చేసుకున్నా అది మళ్ళీ రైతు రైతు దాంట్లోనే పడిపోద్ది ఈ టైం అంతా.
చాలా ఇబ్బందికరంగా ఉంది.
సరే, కల్టివేటర్ కన్నా బెటర్ ఉంది అంటున్నారు. నెక్స్ట్ రోటివేటర్ దగ్గరికి వద్దాం. జనరల్గా మనం వాడే మీది ఫార్టీ ఫైవ్ హెచ్పీ కదా, ఈ ఫార్టీ ఫైవ్ హెచ్పీ అంటే మీకు నలభై రెండు బ్లేడ్ల రోటివేటర్ అయితే వాడతారు దీనికి.
అవును, వాడతామండి.
దానికి దీనికి కంపారిజన్ అంటే చెప్పండి ఒకసారి.
రోటవేటర్ ఏమో ఖాళీ దుక్కిని దుక్కి సాపుగా ఉంటుంది, కొద్దిగా గడ్డి ఉంటేనేమో అందులోనే తిప్పి అక్కడనే వేస్తుంది. ఈ దీని ఇదేమో మట్టి తిరిగేసి పక్కకేస్తుంది. దానివల్ల మనకేమైందంటే కలుపు కూడా తక్కువ రావడం కూడా జరుగుతుంది.
అంటే ముక్కలు ముక్కల కింద గడ్డి కట్ అయిపోతుంది,
కట్ అయిపోతుంది, గడ్డి కిందికెళ్ళి పైకి వేస్తుంది, ఆరిపోతుంది.
తొందరగా ఆరిపోతుంది.
ఈ తొందరగా ఆరిపోతుంది పొలం అనేది తిరగా వేస్తాం కదా, తొందరగా ఆరిపోతుంది. ఆ రోటవేటర్ ఏముందంటే అందులో కప్పేస్తుంది కదా, ఆరదు తొందరగా.
అంటే రోటివేటర్ కన్నా బెటరే అంటారు.
రోటవేటర్ కన్నా బెస్ట్. పంట తొందరగా వేసుకోవచ్చు ఇది వేస్తే.
ఓకే,
రోటవేటర్ అయితేనేమో ఆగవలసి వస్తుంది, లోపల పడుతుంది కదా గడ్డి, కొద్దిగా ఆగవలసి,
అంటే పైన గడ్డి ఉండిపోతుంది, మట్టి అలా ఉంటుంది, సరిగ్గా ఆరదు.
ఆరదు.
ఇదైతే రివర్స్ అవుతుంది కాబట్టి మట్టి పైకి వస్తుంది, గడ్డి అందులో ఇంకిపోతుంది భూమిలో.
ఇది ఇది వేసిన తర్వాత కొద్దిగా ఆరిన తర్వాత రో రోటవేటర్ వేసుకుంటే మనకు పంట సులభంగా వేసుకోవచ్చు,
ఇది దున్నిన తర్వాత మళ్ళీ రోటివేటర్ వేసుకుంటే ఫైనల్ మనం సీడ్ పెట్టేసుకోవచ్చు.
సీడ్ పెట్టేసుకోవచ్చు.
అంటే దీనివల్ల రైతుకు కూడా మీకు లాభమే ఉంటుంది.
రైతు రైతుకు సేఫ్టీ ఉంది, ట్రాక్టర్ కూడా మా ట్రాక్టర్ కూడా అంత ఇబ్బంది లేకుండా ఉన్నది.
అంటే మన మీది forty five H P friends tractor ఇది. దీనికి మీరు ఏడు ప్లేట్లు అయితే వేసుకున్నారు. సపోజ్ కొంతమంది దగ్గర మహేంద్ర బండి అనో లేదా ఇప్పుడు చాలా మార్కెట్లో చాలా రకాల వెహికల్స్ ఉన్నాయి, హెచ్పీని బట్టి చిన్నదే ఉండొచ్చు, పెద్దదే ఉండొచ్చు.
అవును,
మీరు ఎలాంటి ఇంకా వేరే రకరకాలు ఏమైనా ఉంటాయా మనకి తీసుకోవడానికి?
ఐదు డిస్క్లది ఉంటుందండి, ఐదు ప్లేట్లది ఉంటుంది. అది మహేంద్ర ట్రాక్టర్లో వేసుకోవచ్చు, థర్టీ ఫైవ్ వేసుకోవచ్చు.
థర్టీ ఫైవ్ హెచ్పి వాళ్ళకే ఫైవ్ డిస్క్ అయితే వేసుకోవచ్చు.
ఫార్టీ టూకి కూడా ఇది జర లోడే తీసుకుంటుంది ఫార్టీ ఫైవ్కి.
ఓకే ఓకే ఓకే.
కాకపోతే మనము పొలాన్ని బట్టి చేసుకోవాలి.
మన గట్టి పొలం అయితే మన బండి కూడా కొంచెం లోడ్ తీసుకుంటుంది.
గడ్డి పొలం అయితే లోడ్ తీసుకుంటుంది. రోటోవేటర్ కూడా లోడ్ తీసుకుంటుంది. మనకు జర
అదేలేండి, ఎక్కడైనా భూమిలో ఈ డిస్కులు వాడినా మనం రోటోవేటర్ వాడినా ఏ ఎటువంటిది రైతు సంబంధించిన మన ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ వాడాలంటే మినిమం తేమ అయితే ఉండాలి.
ఉండాలి, తేమ ఉండాలి.
తేమ లేనిది అసలు ఏ వస్తువు పనిచేయదు మీకు.
తేమ లేనిది ఏది పని చేయదు.
కాకపోతే రోటోవేటర్ ఏంటంటే పైన గడ్డిన ముక్కలు ముక్కలు నరుగుతూ ఎగురుతా ఎగురుతూ ఉంటుంది, ఎక్కువ విపరీతమైన వైబ్రేషన్ వస్తుంది.
రోటోవేటర్ రోటోవేటర్ అయినా కానీ నీకు పదం లేనిది పొలం నగల రాదు, దుక్కు రాదు, సరిగ్గా రాదు.
అవునవును, దుక్కు అనేది రాదు సరిగ్గా. అంటే ఏ వస్తువు వేసుకోవాలన్నా మనకి పదునైతే కంపల్సరీ సరిపడా పదునైతే ఉండాలి.
కంపల్సరీ ఉండాలి.
కాకపోతే దీంతో నాకు తెలిసినంత వరకు
కానీ ఇది పదను ఉంటే బాగా పనిచేస్తుంది, ఇంకా బాగా పనిచేస్తుంది.
పదునుండి ఇంకా బాగా పనిచేస్తుంది, రోటోవేటర్ కన్నా బెటర్ పదుని.
రోటోవేటర్ కన్నా బాగా పనిచేస్తుంది. రోటోవేటర్ ఏంది, రోటోవేటర్ జామ్ ఇట్లా కలుపు బాగున్నది అనుకో, రోటోవేటర్ జామ్ అవుతుంది, తీసుకోవడము దానికి ఇదవుతుంది.
మళ్ళీ దాన్ని తీసుకోవడం, కొడవలతో కోసుకొని క్లీన్ చేసుకోవడం.
ఇది అవసరం లేదు, మొత్తం పొలాన్ని కోసి పక్కేస్తుంది.
ఒక్కొక్క టైంలో మనం తోటలో దున్నేటప్పుడు రొటివేటర్కి అయితే మొత్తం అన్ని చుట్టుపడిపోతూ ఉంటాయి. దుక్కు రాకపోతే ఒక ఇరవై నిమిషాలు ఆపి దాన్ని మొత్తం క్లీన్ చేసుకుని మళ్ళీ చేసుకోవాలి.
అవును, క్లీన్ చేసుకోవాలి,
అంటే మీకు ఈ మోడల్ అసలు చిక్కు పడుతుందన్న సమస్య లేదు, కట్ అయిపోతుంది, బయటకు అయితే పోతుంది.
సమస్య లేదండి.
మనం కూడా కొన్ని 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 వీడియోస్లో నేను కూడా పర్సనల్గా అబ్జర్వ్ చేసిందంటే ఇదే డిస్క్ రోటివేటర్స్తో కొన్ని ఒక్కొక్క వెహికల్ చాలా ఫాస్ట్ చూపిస్తున్నారు విజువల్స్, ఒక్కొక్క వెహికల్ స్లో చూపిస్తున్నారు.
అవును,
అది మీకు ఏమైనా అనిపించిందా రీజన్ ఏంటనేది?
అంటే పొలాన్ని బట్టి వెళ్ళొచ్చండి, పొలాన్ని బట్టి వెళ్ళొచ్చు,
పొలాన్ని బట్టి. ఇప్పుడు మన గట్టి పొలం కాబట్టి మనం కొంచెం స్లోగా వెళ్ళాం.
స్లోగా వెళ్ళాలి. నువ్వు ఇట్లా కలుపున్నది అనుకో, స్పీడ్ వెళ్ళకంలో ఏమవుతుంది, ఆ గడ్డి అనేది కట్టు కాదు ఇక.
ఓకే, అంటే మన పైకి చూడడానికి మాత్రం ఏదో వెళ్ళిపోయినట్టు ఉంటుంది తప్ప
ఇప్పుడు మెత్తని దుక్కి ఆల్రెడీ కొట్టి ఉంది అనుకో, అలాంటి దాంట్లో స్పీడ్ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మనం దున్నిన దాంట్లో రెండోసార్లు మళ్ళీ అడ్డం వేసుకోవచ్చు. ఇన్మారు మనం అడ్డం పడుగు రెండుసార్లు దీంతో అయితే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అండి, వేసుకో వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
వేసుకుంటే ఇంకా రైతుకి మొత్తం పొలం అయితే అంతా ఫ్రీ అయిపోతుంది,
పొలము ఫ్రీ అయిపోతుంది. ఒకసారి ఇంకొకసారి వేసుకున్నాం అనుకో, విత్తనాలు పెట్టవచ్చు.
విత్తనాలు పెట్టుకోవచ్చు. సరే, మీరు ఈ ఈ విత్తనం కొన్నారు కదా, దీన్ని ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారు మీరు?
మేము ఇక్కడ కల్వకుర్తిలోని అన్నపూర్ణ ఇండస్ట్రీలో పోయినామండి.
ఓకే అండి,
పోతే వన్ వన్ థర్టీ ఎయిట్ చెప్పిండు, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు చెప్పిండండి.
ఓకే అండి.
మూడు వేలు తక్కువ ఇచ్చిండు, ఒక లక్ష ముప్పై ఐదు వేలకు కొనుగోలు చేసినాం.
కలవకుర్తి దగ్గర అన్నపూర్ణ అగ్రోస్ దగ్గర అయితే మీరు తీసుకోవడం అయితే జరిగింది. జనరల్గా ఇప్పుడు డిస్క్ రోటోవేటర్స్ అనేవి చాలా చోట్ల కూడా అందుబాటులో అయితే ఉన్నాయి. మరి ఎక్కడైనా ఎంక్వైరీ చేశారా మీరు? డైరెక్ట్ వెళ్ళి వీళ్ళ దగ్గరే తీసుకున్నారా?
మేము ఇంతకుముందు మా అన్నయ్య ఒకటి స్పేర్ పంప్ తీసుకున్నాండి. తీసుకుంటే అక్కడ మంచిగా ఉందంటే అక్కడ బాగా ఫీల్డ్ కూడా అది మంచిగా పనిచేస్తుంది స్పేర్ పంపు.
ఓకే అండి.
ఇక అక్కడనే ఐటమ్లు బాగున్నాయి అని అక్కడనే వెళ్ళినామండి.
అంటే వాళ్ళ దగ్గర ఇవే కాకుండా స్ప్రే పంప్స్ మిగతాయి కూడా ఉంటాయి.
అవి కూడా ఉంటాయండి బాగా, అవి కూడా మంచిగానే ఉపయోగపడుతున్నాయి.
ఓకే అండి, ఓకే. అంటే అన్ని అన్ని రకాల ఇంప్లిమెంట్స్ ట్రాక్టర్వి అమ్ముతారనమాట.
అవి మంచి అమ్ముతారండి.
ఓకే అండి. మీకు దీని పట్ల ఏమైనా వారంటీ అలాంటివి ఏమైనా ఇచ్చారా?
వారంటీ గేర్ బాక్స్ ఇచ్చానండి, గేర్ బాక్స్ ఇచ్చాను.
గేర్ బాక్స్ అండ్ సేమ్ ఇదే రొటివేటర్ టైప్లోనే ఉంది, దానికి ఇలా గేర్ బాక్స్ అన్నీ అంతే ఉన్నాయి, కానీ ఇది క్రాస్ ఉంది, డిస్క్లు ఉన్నాయన్నమాట.
ఓన్లీ ఇది క్రాస్ ఉంది, సేమ్ రోడ్డు టైప్ ఉంది, పెంకలు ఉన్నాయి అంతే.
ఇదైతే ఈ బండి యొక్క ఓనర్ యొక్క రివ్యూ అండి. ఇప్పుడు జస్ట్ ఈ పొలం ఈ రైతును అయితే పిలిచి అడుగుతాము. ఇందులో రకరకాల పంటలు అయితే వేస్తూ ఉంటారు. ఈ రైతు, ఈయన పేరు నరసింహ, ఈయన కూడా ఇందు పోరండ్ల గ్రామం అయింది కూడా.
నరసింహ నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు మనం ఇప్పుడు దాకా నేను ఆయన ఇంటర్వ్యూ మీరు అయితే చూశారు కదా, ఈ బండితో డిస్క్ రోటోవేటర్తో మన ఫీల్డ్ దున్నించడం అయితే జరిగింది.
Sir,
ఇది మీకు ఎలా అనిపించింది? రైతు స్థాయిలో మన ఊర్లో మనం ఫస్ట్ టైం చూస్తున్నాం ఇదైతే, బహుశా మీరు కూడా ఫస్ట్ టైమేనా?
first time first time sir, ఫస్ట్ టైం మొదటిసారి మనం చూసి ఫస్ట్ టైమే చూస్తున్నాం మనం.
ఇది కూడా చూడడం ఫస్ట్ టైమే కదా. మన దీని పనితీరు ఎలా అనిపించింది?
పనితీరా సార్? ఇది మన కల్టివేటరు ఏమవుతుందంటే గడ్డి ఉంటే జామ్ అవుతుంది, జామ్ అయ్యి మళ్ళా దిగి ఎంక కొట్టుడు ముంగులు కొట్టుడు వరకు గట్టు లేక అవుతుంది. అది ఇబ్బంది, టైం మనకు వేస్ట్, రైతుకు వేస్ట్ అవుతుంది. ఇది ఏమవుతుంది మనకంటే ఎంత గడ్డి ఉన్నా, ఎంత లోతు గడ్డి ఉన్నా కట్ చేసి పారేస్తుంది, పక్కకేస్తుంది. పక్కకేసుకోంలో మనకు రైతుకు షేప్ బాగా అవుతుంది. మనకు గంట గిట జర ముందు వెళ్ళిపోతుంది, అంటే మనకు గంట విషయంలో గిట కొంచెం దబ్బన అవుతుంది, మనకు టైం కలిసి వస్తుంది, దానికి అవుతుంది.
టైం కలిసి వస్తుంది, పొలంలో పని కూడా బాగా అవుతుంది.
రుడివేటర్ టైం రుడివేటర్ వేస్తే ఏమవుతుంది, మీద గడ్డి కొట్టేస్తుంది అంతే. దీని అంత పొలం లేపుతలేదు, అంత ఫాస్ట్ పని అవుతలేదు మనకు.
అంటే రోటోవేటర్ కన్నా ఇది లోపలికి వెళ్తుంది.
లోపలికి వెళ్తుంది, మనకు ఫాస్ట్ పని అవుతుంది ఇది.
ఇప్పుడు ఇక్కడ మీ దాంట్లోనే ఆ పైన ఎర్ర ఎర్రంటూ మనకు పొలం కనిపించింది, ఆ పైన అది చాలా గట్టిగా ఉంది పొలం, అది కూడా చాలా బాగా వచ్చింది దుక్కు.
అవునవును అవును, గట్టి పొలం అది, అది కూడా బాగానే వచ్చింది.
ఇది ఇదేమో అసలు మీకు సాగులోనే లేదు, మొత్తం గడ్డే ఉంది ఇందులో అయితే.
ఇంతలోతు గడ్డిగా ఇప్పుడు చూసిరు కదా మీరు కూడా చూసి మేము చూసాం.
అవునవును అవును చూశాను చూశాను
ఇంతలోతు గడ్డి, ఇంతలోతు గడ్డి ఒక సార్కి పూర్తి అయింది.
అవునవును.
ఇంకో సార్లు కొడితే మనము ఇతనం పెట్టుకోనికి అవకాశం మనకైతుంది.
అంటే దీంతోనే మళ్ళీ అడ్డం కొట్టిపిస్తారు మీరు,
దీని పోతే మళ్ళీ ఇప్పుడు ఇంత సా బాగుంది కాబట్టి మళ్ళీ ఒకసారి కొట్టించుకుంటే బాగుంటుందని ఆలోచన.
కొంచెం ఆ గాలి తిన్న తర్వాత ఆరిన తర్వాత ఇంకొకసారి కొట్టించుకుంటే మన పొలం రైతుకి పొలం చేతికి వచ్చినట్టే, డైరెక్ట్ పంట అయితే పెట్టుకోవచ్చు.
పొలం చేతికి వస్తుంది, మనం పంట తొందరగా పెట్టుకోవచ్చు, పంట పెట్టుకోవచ్చు. మనం వేరేది కల్టివేటర్ కొట్టి అది నాలుగు సార్లు జామ్ అయ్యి మళ్ళీ కొట్టి మళ్ళీ కొట్టే వరకు మనకు టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు మా ఆ షేట్ తెచ్చినప్పుడు గిట్ట మేము గిట్ట అదే అనుకున్నాం, ఇది కొత్త కొత్త రకం ముందు కొత్త రకం ముందు ఒకసారి ఏద్దాం ఏద్దామని మా పొలాన్ని తెచ్చి వేసుకోమైంది ఈరోజు.
అవునవును,
కానీ చూస్తే మాకిట మంచిగా అనిపిస్తుంది.
చాలా బాగా అనిపించింది.
ఎందుకంటే ఇంతకుముందు మనం దున్నిపించినాము రుడివేటర్ తోటి కల్టివేటర్ తోటి అన్నితోటి.
ఇందాక ఇక దున్నేటప్పుడు కూడా రైతులు చాలామంది రైతులు అయితే వచ్చారు.
అయితే దీన్ని చూస్తే ఇంకో రైతు గిట్ట ఏం చేస్తున్నాడంటే పొద్దుగాల వేపించుకోవాలి, మనం తొందరగా పంట పెట్టుకోవాలని మంచిగా ఉందని చాలామంది రైతులు గిట్ట మీ ముంగల గిట్ట చెప్పారు.
అదేవిధంగా ఈయన పేరు పిప్పల యాదయ్య అండి. ఈయన కూడా ఆదర్శ రైతు అనే చెప్పాలి. ఈయన చాలా వేరే బిజినెస్ ఫీల్డ్లో ఉండి కూడా అవన్నీ స్కిప్ చేసి మళ్ళీ అగ్రికల్చర్లోకి అయితే రావడం అయితే జరిగింది. మున్ముందు ఈయన దగ్గర మనం చాలా వీడియోలు తీసే అవకాశం ఉంది. ఇప్పుడు ఈయన చూడడానికి అయితే వచ్చారు. నెక్స్ట్ రేపు ఎప్పుడో దీంతో ఈయన ఫీల్డ్లో దున్నుతుందంట. ఈయన కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి యాదయ్య గారు.
నమస్కారం.
ఇప్పుడు మనం చూసాం కదా, ఇది మీరు చూడడానికి అయితే వచ్చారు. ఫస్ట్ మన ఊర్లో ఇదే ఫస్ట్ మిషన్ మనకి. ఈ డిస్క్ రోటోవేటర్ అనేది మీకు ఎలా అనిపించింది?
డిస్క్ రోటవేటర్ ద్వారా రైతులకు చాలా బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కల్టివేటర్ నీకు ఇంట్లో గడ్డి ఉంటే కల్టివేటర్ వల్ల నీకు గంట అయ్యేది రెండు గంటలు అవుతుంది. కల్టివేటర్ గడ్డి అంతా జామ్ అవుతుంటుంది. గడ్డి జామ్ అయ్యి దాని అంతా మళ్ళీ కరెక్ట్ గడ్డి చనిపోకపోవడము, దాంతో అంతా రైతుకు చాలా డిస్టర్బెన్స్. ఈ రోటవేటర్ అయితే, డిస్క్ రోటవేటర్ అయితే నీకు ఏడు గడ్డి ఆడ కట్ చేస్తుంది. నీకు పొలం కూడా మంచిగా మూడు నాలుగు ఇంచులు దున్నుతుంది. ఇంకా బాగా పదును ఉంటే ఇంకా బాగా కూడా దున్నుతుంది. దీనివల్ల రైతుకు సేఫ్టీ ప్లస్ మన రైతు కూడా నీకు గంటలు కూడా తక్కువ అవుతుంది. దీనివల్ల మనకు రైతులకు సేఫ్టీ అని చెప్పొచ్చు. రోటవేటర్ బాగా పనిచేస్తుంది. ఇది డిస్క్ రోటర్ అయితే సూపర్ ఉంది.
అంటే రైతులు కూడా దీనివల్ల లాభమే మనకి.
రైతులకు దీనివల్ల లాభము, మనకు పంట ఈ టైంకి వేసుకోవచ్చు అంటే disc rotavator వేసుకుంటే అది పొలం అందియగలుగుతుంది. అది రైతుకు అనుకున్న టైంకు రైతుకు పొలం పొలానికి రెడీ చేసే చేసేయగలుగుతుంది అది.
మనం అనుకున్న అనుకున్న టైంకి అయితే పని అయిపోతుంది.
అదే నువ్వు కల్టివేటర్ కానీ రోటోవేటర్ కానీ ఇంత మంచిగా వర్క్ చేయలేకపోతుంది. ఇది మాత్రం ఇదైతే నెంబర్ వన్.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చూసిన అనుభవం ప్రకారం ఈ disc rotavator అనేది అన్ని పొలాలకి అనుకూలమే.
అన్ని అన్ని పొలాలకు కూడా పదను ఉండాలి, అన్ని పొలాలకు కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, మా ఊర్లో మాణిక్యం అంటే తెచ్చింది కాబట్టి నేను కూడా చూద్దామని వచ్చిన. ఇది పనిచేస్తున్నా నాకు కూడా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఇట్లా ఐటమ్ లేక మేమంతా అనవసరంగా టైం అంతా పంటలు పెట్టి పంటలు అనుకూలంగా టైంకి వేసుకోలేకపోతున్నాం కదా. ఇప్పుడు తెచ్చి మాకు మంచిగా అనిపిస్తుంది. ఇది ఇతను తెచ్చి మాకు అందరికి రైతులకు ఒక సేఫ్టీ చేసిండు అనుకుంటున్నాం. తొందరగా పని అయిపోతుంది, ఎంత గడ్డి ఉన్నా కానీ బాగా కట్ అయిపోతుంది, బాగా పనిచేస్తుంది.
ఫ్రెండ్ చూశారు కదా, ఇది ఫార్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్. ఈయన ఈయన పేరు, ఫార్మర్ పేరు మాణిక్యం అనమాట. ఆయనది ఫార్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టరు. దీనికి ఏడు డిస్కుల అంటే సెవెన్ డిస్కుల disc rotavator అయితే రొటోఫామ్ పేరు మీద కల్వకుర్తి దగ్గర అన్నపూర్ణ ఆగ్రోస్ వాళ్ళ దగ్గర అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఒక లక్ష ముప్పై ఐదు వేలకి అయితే తీసుకున్నారనమాట. ఇక్కడ మా మా ఊర్లో ఫస్ట్ టైం మిషన్ తీసినప్పటికీ చాలా వరకు అందరు రైతులు అయితే దీని పట్ల ఆసక్తి వ్యక్తం చేస్తున్నారు. అంటే చాలా బాగుంది చాలా బాగుందని అయితే చేస్తున్నారు. కొన్ని కొన్ని వీడియోస్లో మనం విజువల్స్లో చూస్తే మెత్తన పొలాల్లోనైతే దున్నడం అయితే జరిగింది. ఇక్కడ మేమైతే మూడు నాలుగు రకాల నేలల్లో అయితే దున్ని దున్నించడం అయితే జరిగింది. ఈ రోజు దీన్ని మిషన్ అయితే అన్ని పొలాల్లో కూడా చాలా బాగా పనిచేసింది. కాకపోతే కాస్త తేమ ఎక్కువ ఉండి మెత్తని పొలం అంటే మెత్తని క్యారెక్టర్ ఇసుక కానీ దుబ్బ కానీ ఉన్న పొలాలు అయితే వెహికల్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇలాంటి గట్టి పొలంలో గంట చేసే పని అక్కడ ముప్పావు గంట అరగంటలోనే కంప్లీట్ చేసేస్తుంది. అంతేగాని పని రాకపోవడం అంటూ ఏమి ఉండదు. గట్టి పొలం అనుకోండి కాస్త ఫస్ట్ గేర్లో వెళ్ళడం, కాస్త స్లోగా వెళ్ళాలి, బండి కాస్త లోడ్ పడుతుంది, కానీ పని అయితే పర్ఫెక్ట్గా అవుతుంది. మెత్తని పొలం అయితే ఈజీగా అయిపోతుంది అనమాట. అంతే తేడా తప్ప అన్ని పొలాల్లో పనిచేస్తుంది. మీకు ఎవరికన్నా ఈ మిషన్ disc rotavator పట్ల మీకు ఆసక్తి ఉన్నట్లయితే ఆయన ఎక్కడైతే అన్నపూర్ణ ఆగ్రోస్ కల్వకుర్తి దగ్గర ఎక్కడైతే పర్చేస్ చేయడం అయితే జరిగిందో వాళ్ళ నెంబర్స్ నేను ఈ ఫార్మర్ని అయితే అడిగి మీ స్క్రీన్ మీద అయితే ఇస్తాను. దీన్ని బట్టి ఏమన్నా ఎంక్వైరీస్ ఏమన్నా నీడ్స్ ఏమన్నా ఉంటే కనుక మీరు ఆ నెంబర్ నేరుగా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు వీడియో ఎలా అనిపించిందో వీడియో కామెంట్లు అయితే తెలపండి. నమస్కారం అండి.